Hi guys, మన మహదేపూర్లో గిరిజనులు మద్ది చెట్లు అడవులలో పెంచి ఇట్లా దస్లి పురుగులతోటి మన పట్టు చూశారు కదా, ఇగో పట్టుకాయలు. ఈ పురుగుల నుంచి పట్టుకాయలు అనేటివి ఇట్లా అవుతాయి. వీటితోటి మనోళ్ళు మన దగ్గరే మన మహదేపూర్లోనే పట్టు చీరలు నేస్తారు అనే విషయం మీకు ఎవరికి తెలియదు. ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారా, చుట్టుపక్కల మొత్తం అవే పురుగులు ఉంటాయి. ఈ పురుగులు ఈ మల్బరీ అంటే మనం ఏమంటామంటే ఇది ఈ ఆకుల్ని తినేసి, ఈ ఆకులు మధ్య ఆకుల్ని తినేసి మనకి ఆ కాయలు అనేది పెట్టడం జరుగుతుంది. ప్రాసెసింగ్ తెలుసు కదా, ఇవి మెల్లమెల్లగా సీతకో చిలుకగా తయారయ్యేటి ఇవే. ఇవి చూసారా ఎట్లా ఉందో, అందరు కుడితే అనుకుంటారు. అరే వస్తలేదు కదా ఇది. చూడండి గాయస్, ఇదే దస్లి పురుగు అంటే దీనికన్నా పెద్దగా ఉంటుంది. చూసారా, దీంతో మనకి ఇలాంటి పట్టుకాయలు అనేటివి తయారైతాయి. చూడండి పట్టుకాయలు. మళ్ళీ ఒక పురుగు చూపిస్తాను చూడు. ఇక్కడ ఎన్ని పురుగులు ఉన్నాయి చూడు, ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్ని పురుగులు ఉన్నాయి దీనికి. సో దీన్ని మనం కూడా దీన్ని ఇక్కడ వదిలేద్దాం. నెక్స్ట్ ప్రాసెసింగ్ దగ్గరికి మనం వెళ్దాం. చలో పోదాం పండు గాయస్. మీరు తస్లి పురుగు గూడు అన్నది కదా, అది పట్టుగూడు. అది దాన్ని వీళ్ళు కాయగా అని పిలుస్తారు. మన శ్రీనివాస్ గారి దగ్గరికి వచ్చాము. వీళ్ళు తస్కరీ చేనేత పరిశ్రమ దగ్గరికి, ఓకే కదా, ఓకే ఓకే.
టసర్ చేనేత పరిశ్రమ
ఆ పరిశ్రమ అనేది వీళ్ళు ఇక్కడ నడిపిస్తారు వీళ్ళు ఓన్గా. సో then ఆ ప్రాసెస్ అనేది ఇగో మీరు చూశారు కదా, ఆ గూడు అనేది ఇలా ఉంటుంది. సో then దీన్ని ఏ విధంగా అంటే మీరు రైతుల దగ్గర నుంచి కొనుక్కుంటారు,
ఓపెన్ గవర్నమెంట్ నుంచి ఓపెన్ యాక్షన్ పెడతారు.
ఓపెన్ యాక్షన్లో మీరు కొనుక్కుంటారు, ఓకే, ఖరీదు చేసుకుంటారు.
ఓపెన్ యాక్షన్ ఖరీదు చేసుకుంటారు.
ఒక అంటే ఇప్పుడు మిషన్లో వీళ్ళు తయారు చేస్తున్నారు కదా, ఇట్లా 12 కాయలతోటి తయారు చేసి దారాన్ని అనేది తీస్తారు.
ఒక దారం తయారు చేస్తారు.
ఒక దారం తయారవుతుంది. ఇట్లా 1200 1500 కాయలతో
1500 కాయలు అయితే 6 మీటర్న్నర. దాన్ని చీర కన్నా ఆడుకోవచ్చు, సిట్టింగ్ క్లాత్ కన్నా ఆడుకోవచ్చు.
ఓకే ఓకే, ఎస్ ఎస్.
6 అట్లా లెక్క ఉంటుంది.
అంటే మీరు ఒకసారి ఆలోచించండి, ఇది 1500 ఇట్లాంటి కాయలు, దాని నుండి తీసే దారము. అంటే మీరు ఒకసారి ఆలోచించండి, వీళ్ళకి 7000 చిల్లర వరకు వీరు కొన్న, అంతే కదా, 7000 చిల్లర వరకు వీళ్ళకి పడుతుంది. అంటే వీళ్ళు మీరు గవర్నమెంట్కి 9000 చొప్పున మీరు చేసిన క్లాత్ని, అంటే టోటల్ దీన్ని వీళ్ళు తీసుకొచ్చి ఉడకబెట్టి ఇలా దారం తీసి దాన్ని చేనేత మీద మగ్గం మీద పెట్టి నేసి
9,000 వరకు చీర. మొగ్గ మీద పెట్టి కలరు డైనింగ్ చేసుకుంటూ అన్నీ చేసుకుంటూ అంత మేమే
చేసి ఇవన్నీ చేసిన తర్వాత మీరు గవర్నమెంట్కి ఇస్తే అట్లా.
గవర్నమెంట్కి ఇస్తాం.
గాయస్, నేను ఒకటే, ఒకవేళ వీళ్ళు చేసే వర్క్ అంటే ఇందులో పట్టులు చాలా రకాలు ఉంటాయి. ఈ పట్టుకు ఉండే వాల్యూ ఏంటంటే ఇది న్యాచురల్గా ఫారెస్ట్లో ఫార్మింగ్ అయ్యి వచ్చే విధంగా ఉంటుంది ఈ దారం అనేది.
నల్ల మద్ది, ఏరి మద్ది,
ఏడు మధ్య అట్లా. సో then ఎవరికైనా కావాలి అని అంటే మీరు మహాదేవ్పూర్లో మన జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్లో ఈ ప్లేస్లో మహాదేవ్పూర్ ప్లేస్లో మీకు దొరుకుతుంది. నేను కింద కాంటాక్ట్ నెంబర్లో ఈ శ్రీనివాస్ గారి నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు డైరెక్ట్ పట్టు చీరలు కదా, మీరు పట్టు చీరలు కానీ ధోతీలు కానీ షర్ట్ క్లాత్ కూడా దొరుకుతుందా?
చీరలు, షర్ట్ క్లాత్, శాలువలు, దోతులు, పంచెలు
షర్ట్ క్లాత్, శాలువాలు ఏవైనా, ఎస్, పట్టుకు సంబంధించిన ఏవైనా మీకు కావాలి అని అనుకుంటే శ్రీనివాస్ గారిని డైరెక్ట్గా మీరు సంప్రదించవచ్చు. ఇక్కడ ఒక పరిశ్రమ ఉంటుంది. చాలామందికి ఈ విషయం గురించి తెలియదు. సో then ఆ విషయాన్ని తెలియజేయడానికి మేము ముందుకు వచ్చాను. వీరి దగ్గర అంటే వీరు ఓన్లీ ఇలాంటి కాయలు 8000 పెట్టి ఒకటి నేసి మీకు ఇస్తున్నారు అని అంటే అది వాల్యుబుల్ అనమాట. న్యాచురల్, ఏ కంపెనీ నుంచి కాదు. రీసెంట్లీ గోరంట్ల శ్రీనివాసరావు గారికి హైదరాబాద్లో మన తెలంగాణ ప్రభుత్వము వీళ్ళకి అవార్డు ఇవ్వడం జరిగింది. శ్రీ కొండ లక్ష్మణ్ బాపూజీ చేనేత పురస్కారం 2024 చదువున మీకు హైదరాబాద్లో ఇచ్చారా?
హైదరాబాద్ ఇచ్చిండు.
ఓకే ఓకే,
పోస్ట్ కార్డు 25,000 రూపాయలు చెక్ ఇచ్చిండు.
చెక్ ఇచ్చారు. అంటే మీరు చేస్తున్న ఈ పనికి మెచ్చుకొని ఇచ్చిన.
మెచ్చుకొని, ఎందుకంటే ఇది కొంచెం కష్టమైన పని కదా.
అవునవును.
ఒక కొత్త వెరైటీ చేసిన. ఇంతకుముందు మన మాదేపులు ఏం చేసేదంటే సాదా చీరలు అటు ఇటు బార్డర్ పెట్టి సాదా చీరలు వేసేవాళ్ళం.
ఓకే
అయితే మొన్న ఏం చేసిందంటే ప్రజెంట్గా మన కొత్తిమీర, పుదీనా, ఆయింటాకు, ఏపాకు, మాందారాకు ఈ ఆకులతో తయారు చేసి ఒక కలర్ వెరైటీ కలర్ తయారు చేసి దాని లోపల చీరకు మధ్య మధ్యలో బూట వేసాం చీరకు.
okay okay ఓకే ఓకే
అంటే మా మాదేపూర్లో ఇది వరకు పూర్వం నుంచి లేలే.
ఓకే.
అది ఒక టైలింగ్ మాస్టరు
అంటే మీరు వాడినది న్యాచురల్ కలర్ వాడిన మీరు.
నా నేచురల్ కలర్, నా నేచురల్ దానివల్లనే మనకు అవార్డు ఇవ్వడం జరిగింది.
ఓకే ఓకే ఓకే. అంటే ఇది తెలంగాణ ప్రభుత్వం చేనేత మరియు జౌళి శాఖ నుంచి వీళ్ళకి ఇంత మంచి పురస్కారం దక్కింది. అంటే మీకు ఎన్ని సంవత్సరాలు ఈ పని చేయబట్టి మీకు
అంటే ఇక పూర్వం మా తాతల ముత్తాతల నుంచి ఇదే పని మా కానీ ఇన్నేళ్ళు కన్నీళ్ళు లేదు మాకు.
ఇదే పని చేస్తారు? అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత మీకు ఒక పురస్కారం అందింది అంటే గొప్ప విషయం అది.
వచ్చింది ఒక 30 సంవత్సరాల తర్వాత నాకు తగ్గిందంటే అది ఇక తగ్గింది.
ఓకే, మీ తర్వాత ఇప్పుడు మీ పిల్లలు ఎవరైనా చేస్తారా?
వచ్చింది. ఉన్నారు నా కొడుకులు చేస్తారు, చేసుడే.
వాళ్ళు కూడా చేస్తారా? ఓన్ వీళ్ళ చేతులతోటి తయారు చేసేది కాబట్టి దానికి విలువ ఎక్కువ ఉంటుంది, న్యాచురల్ది చాలా స్టాండర్డ్గా ఉంటుంది. సో then ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. పరిశ్రమ దగ్గరికి పోదాము, అక్కడ కూడా ఎలా ప్రాసెసింగ్ జరుగుతుంది అనేది చూపిస్తాం, పదండి.
టస్సర్ పరిశ్రమ అంటే ఇంతకుముందు టస్సర్ అనేది దశలు అనేది, దశలు అంటే ప్రైవేట్గా రైతులు పండించుకుంటే వాళ్ళ దగ్గర డైరెక్ట్ మేము ఖరీదు చేసుకొని వచ్చి చేసుకునేది.
ఓకే ఓకే,
1984లో గవర్నమెంట్ దీన్ని వాళ్ళ సంస్థల నిర్ణయం చేసుకున్నది. అప్పుడు దాన్ని ఏం చేసిందంటే దశలను తీసేసి టస్సర్ అని పెట్టి పేరు మార్చిండ్రు. అప్పుడు సంధిగా టస్సర్ టస్సర్ అని
అవును, అన్నం స్టార్ట్ చేశారా? ఓకే, ఇప్పుడు లోపల ఏం చూపిస్తారు మీరు?
మొగ్గ ఉన్నది, మన దారం కండెలు చుట్టేది, మనం తయారు చేసిన వస్తువులు.
ఓకే, చూపించండి. ఓకే, ఇంతకుముందు మీరు పట్టు తీసే దారం తీసే ప్రాసెస్ చూశారు కదా, ఆ టైప్లో దాంతో ఏం నేస్తారు, ఏమేమి తయారు చేస్తారు వీళ్ళు అనేది ఒకసారి చూద్దాము. డైరెక్ట్ అడుగుదాం శ్రీనివాస్ గారిని, అడుగుదాం పట్టండి. ఇది మీరు ఇంతకుముందు దారం నేశారు కదా,
అక్కడ మిషన్ మీద తీసినాం ఇప్పుడు మనం.
అది దాంతో తయారు చేసిన.
ఇప్పుడు మిషన్ మీద దారాన్ని తీసినాం కదా మనం, ఆ దారాన్ని ఏం చేస్తామంటే దాన్ని పడుగు పోసుకుంటాం. ఇట్లా పొడుగు పొడుగు పోసుకొని తర్వాత మనకు చీరలు అంటే కలర్ అద్దుకుంటాం దారానికి.
ఓకే
ఒకవేళ లేదు సాదా బట్ట అంటే ఇగో ఇట్లా వస్తుంది సరి పేక. ఇది నేషనల్ కలర్, ఇది దీనికి ఏం కలర్ గిలర్ ఏం అద్దలేదు. ఇది సెట్టింగ్ క్లాత్, ఇది సెట్టింగ్ క్లాత్.
ఓకే ఓకే, అంటే ఇది న్యాచురల్గా ఎట్లా దారం ఉంచిందో అదే దారంతో తయారు చేసింది.
ఇది ఇంకా ఇది ఒకటి గీచా, ఇది కకోన్స్, ఇది కూడా దీనికి ఏం కలర్ ఏం లేదు.
ఇంకా మీ దగ్గర ఏమేమి ప్రాసెస్? ఓకే
ఇది తర్వాత ఏంటంటే ఈ కకోన్స్ ఉంటుంది కదా, ఇదేం కకోన్స్ వాళ్ళ పురుగు ఉంటుంది, ఒక పురుగు.
ఓకే ఓకే
ఆ పురుగు సావక ముందు గవర్నమెంట్ వాళ్ళు కరెంట్ షాట్ ఇచ్చి ఆ పురుగును చంపేస్తారు.
okay
ఆ చంపేసి వచ్చినప్పుడే ఈ మనకి ఈ బట్ట తయారవుతుంది, ఇది అవుతుంది.
ఓకే okay
తర్వాత దీనికి వేసింది ఒకటి ఏంటంటే గీచ. ఆ పురుగు అయితే ఎప్పుడైతే రంధ్రం చేసుకొని బయటికి వెళ్తుందో ఈ సన్నదారం వెళ్ళదు మనకి ఇట్లా.
okay ఓకే, దొడ్డు.
ఏది ఆ రంధ్రం చేసుకొని బయటికి వెళ్ళిపోతుంది పురుగు.
ఓకే
వెళ్ళినప్పుడు ఏమైందంటే మనకి సన్న పురుగు ఇట్లా రాదు, పోగు రాదు.
okay ఓకే ఓకే
దాన్ని ఏం చేస్తామంటే గీచ ఇట్లా కాయను బట్టి లాగుతాం. ఒక కాయ గార్డెన్ తీసుకో, ఆ కాయ పడుతుంది గీచ అంటారు దీన్ని, గీచ.
ఓకే.
ఇది 1200 రూపాయల మీటర్, ఇది 1200 రూపాయలు పర్ మీటరు.
1200 రూపాయల మీటర్ ఉంటుందా? ఓకే
ఇది కూడా 1200 పర్ మీటరు.
ఓకే,
ఇది వచ్చి షాల్వా,
షాలోనా?
షాల్వా ఇది 36 ఇంచులు మన అడ్డం ఉంటుంది.
ఓకే,
పొడుగచ్చి 2 మీటర్న్నర పెడతాం దీనికి పొడుగు.
ఓకే
దీనికి డాబీ ఆర్డర్ చేస్తాం.
okay ఓకే
నడమ మధ్య మధ్యలో బూట్ వస్తుంది. ఇది వచ్చి మనకు 1300 రూపాయలు పడుతుంది.
ఓకే ఓకే.
ఇది కూడా ఒకటి.
మీరు అంటే ప్రైజులు చెప్పకండి, ఎందుకంటే మీరు కొనే కాయ రేటుని బట్టి మీరు ప్రైస్ చెప్తారు. ఇప్పుడు ఒకవేళ ఈ సంవత్సరం పోయిన సంవత్సరం మీరు 6 రూపాయలు కొన్నారు, ఈసారి 10 రూపాయలు అయితే ఆ రేటు మీద డిఫరెన్స్ వస్తుంది.
అంటే మీరు పెరుగుతాయి, తగ్గుతుంది.
సో దీని ఏంటంటే మీరు ప్రైస్ అనేది ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. It's depends on మీరు కొనే కాయ, అది కాయ మీద ప్రజెంట్ ఉన్న రేటు చెప్తున్నారు.
అన్న అయితే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఉన్నది మీకు చెప్తాను, మీకు చెప్తున్నా అంతే లేదా?
సో రేట్ ఏం అవసరం లేదు. మీరు కాయని అంటే ఆ దారం తీసిన దారం నుంచి ఏమేమి నేస్తారు అనేది డైరెక్ట్ చెప్పేస్తే సరిపోతుంది.
ఇది ఒక రకం అండి. ఇది కాయ మీ తొడిమ ఉంటుంది, కాయ మీ తొడిమ ఉంటుంది, పెడంకలు అంటారు ఇది.
Okay ఓకే ఓకే
ఇది కూడా దాని చేత తీసిందే, తొడమి తీస్తాం, పెడంకలు అంటారు క్లాత్ ఇది.
okay
ఇది ఒకటి.
okay
తర్వాత వీడికి వచ్చి ఈ చీరలు
ఓకే
ఒక్కడు ఇది చీర అండి. ఇది
ఓకే. I think మీకు షైనింగ్ కూడా కనబడుతున్నట్టుంది, డబల్ షైనింగ్ వస్తుంది ఇది.
shade colour, shade colour, shade colour, రెండు కలర్ కొడుతుంది.
సరే, shade colour. ఎస్ అవును.
ఎందుకంటే మనం లెఫ్ట్కు వేరే కలర్ ఆడతాం, సరికి వేరే కలర్.
ఓకే, అంటే విత్ జాకెట్ బ్లౌజ్తో పాటు వస్తుందా?
బ్లౌజు 6 మీటర్న్నర ఉంటుంది.
ఓకే
ఇది పళ్ళు, ఇది బ్లౌజు, చీర అంత ఇట్లుంటుంది.
ఓకే ఓకే. దీనికి అంచులు ఏముంటాయా? అంచు అది అంచు కింద వస్తుందా?
అంచులు ఇది ఏంది, ఇది అంచే
ఒకవేళ మీరు ఇప్పుడు ఎవరైనా జనాలు ఏమంటారంటే నాకు అంచు ఇలా ఉండాలి, ఈ డిజైన్లో మీరు తయారు చేస్తారంటే అట్లా తయారు చేస్తారా?
చేసిస్తాం.
ఓకే,
మీకు బార్డర్ ఇంకా పెద్దగా నన్ను పెట్టిస్తాం, చిన్నగా నన్ను పెట్టిస్తాం.
అంటే వర్క్ను బట్టి మీరు ప్రైస్ కూడా చెప్తారు.
దానికి మీరు చెప్పేదాన్ని బట్టి దానికి ఉంటుంది. మళ్ళీ ఇది chemical work, Chemical అంటే యాసిడ్ వర్క్ ఇది.
Okay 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 okay. Chemical work. ఓకే
తర్వాత నేషనల్ కలర్ ఇది. ఇది వచ్చి దీనికి ఏమైనా అంటే మనం బంతి పువ్వు, గుమ్మడి పువ్వు, మోతుకు పువ్వు చేసి దీన్ని తయారు చేసినాం.
ఓకే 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 ఓకే.
ఇక చీర అంతా ఈ కలర్ ఉంటుంది,
గాయస్ చూసారు కదా, ఇవి న్యాచురల్ కలర్స్ వాడేసి తయారు చేసింది ఇది.
నేచురల్ డై
ఇందులో ఎలాంటి కెమికల్ అనేది యూజ్ ఏమి ఉండదు. సో then అంటే దీని ప్రైస్ కూడా ఎంత ఉంటుంది? సేమ్ ప్రైస్ ఉంటుందా లేకపోతే ఎక్కువ ఉంటుంది? ఇది
సేమ్ సేమ్ రేట్ ఎక్కువ, కొంచెం ఎక్కువ ఉంటుంది దీనికి. దానికి దీనికి 2000 రూపాయలు తేడా ఎక్కువ ఉంటుంది.
కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. ఓకే, 2000 తేడా ఉంటుంది.
కెమికల్ దానికి నేషనల్ దానికి 2000 తేడా ఉంటుంది ఒక్కొక్క చీరకు కలర్ బట్టి.
ఓకే ఓకే. అంటే మీరు వాడే కలర్ని బట్టి. ఓకే, అంటే ఆ కలర్ మళ్ళీ పోవడం అట్లాంటివి అయితే ఏముండదు కదా?
పోకటే ఉండదు కానీ మేము డైవర్ట్ చేసుకోమని చెప్తాం, ఎందుకని మంచిది.
Okay ఓకే ఓకే
పోకటే పోదు, కలర్ పోదు, కానీ ముందు జాగ్రత్తగా మేమైనా డైవర్ట్ చేసుకోమని చెప్తాం ఎవరికైనా.
ఓకే ఓకే
ఇక కెమికల్ మన దగ్గర అయితే 3 ఈ చీరలలో.
ఓకే
ఇది ఒకటి మన ప్లేన్
ఓకే.
ఫస్ట్ చూపిన 6 అది.
ఇది కెమికల్.
ఓకే. అంటే చాలామంది అంటారు కెమికల్ అంటే ఏంటిది? ఇప్పుడు మీరు తీసిన దారం ఉంటుంది కదా, ఆ దారాన్ని ఆ కలర్ పోయి వైట్ కలర్ లాగా వచ్చిన తర్వాత మీరు కలర్ పెడుతుందా ఎట్లా అది?
కెమికల్ అంటే అట్లా కాదు, దారం అంతా దీనికి ఆడిన కలరు దారము, దీనికి ఆడిన దారం అంతా ఒకటే, కాకపోతే కలర్ వేరు.
ఒకటే.
acid colour అంటే మనము ఆరోగ్యానికి కొంచెం హానికారము యాసిడ్ అంటాను ఇప్పుడు ఈ మధ్యలో.
Okay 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 okay. Okay okay okay
ఇప్పుడు నేషనల్ డై, కలంకారు ప్రింటు ఆయన ఉంటే చూసిన, ఇదేమో కొంచెం ఆరోగ్యానికి హానికారం అంటాను, ఇదేమో కొంచెం ఆరోగ్యానికి సేఫ్టీ.
ఓకే okay. సేఫ్టీ.
చెత్త మంది కదా మొత్తం చెత్త ఆకుతోనే చెత్త ఇదంతా.
Okay okay. ఇంకా ఇదొకటి అదొకటి.
ఇవన్నీ మూడు వెరైటీ చీరలు మన దగ్గర తయారవుతాయి.
ఓకే
ఇదొక రకం, ఇదొక రకం, ఇదొక రకం.
ఓకే ఓకే.
ఇదంతా
అంటే ఇది అది పెళ్లి శారీ ఏంది అది?
ఓకే. దీనిలో మనకి ఏ కలర్ అంటే ఆ కలర్ వేసి ఇస్తాం మీకు.
Okay okay okay.
పెళ్ళి అన్నా ఏదంటే అది
ఇవి కట్టుకోవచ్చు తలంబ్రాలు.
పోతే తరంరా పెళ్లి పిల్లలకు కూడా ఆర్టిస్ట్ నేర్పించుకుంటారు.
అంటే భద్రాచలంలో జరిగే కళ్యాణానికి కూడా ఇక్కడ నుంచి తీసుకుపోతారా?
అంటే ఇంతవరకు అవి రాలే కానీ మన శివరాత్రి, మన కాళేశ్వరం ఉంది కదా, ప్రతి శివరాత్రికి ఇక్కడ నుంచే పట్టు వస్త్రాలు అయిన తర్వాతనే స్వామివారి కళ్యాణం జరుగుతుంది.
Okay
అది ఎందుకంటే ఆ ముత్తాత దాద నుంచి వస్తాను, ఇప్పుడు అది కాదు. అది ఇక్కడ నుంచి వస్త్రాలు వేయించింది కళ్యాణం.
okay okay
అది ఉత్సవ విగ్రహాలు ఫస్ట్ కళ్యాణం శివరాత్రి రోజు.
okay okay okay
ఇక ఇది మన తెలంగాణ రాష్ట్రం లోపల ఈ టస్సర్ సారీ తయారయ్యేది కేవలం ఒక మన మాదేపురే ఈయనే. ఇంకా వేరే నాలుగైదు సొసైటీలు ఉన్నాయి కానీ మన మంచిర్యాల జిల్లా నెల్లిల మండలం ఒకటి కృష్ణపల్లి ఉన్నది, అక్కడ కూడా సొసైటీ ఉన్నది.
okay
కానీ అది ఏమైనా చాలా బట్ట తయారు చేస్తారు.
okay ఓకే
ఇప్పుడు ఇత్తాడు బట్ట ఉంది కదా, ఈ బట్ట తయారు చేస్తారు ఆడ.
ఓకే
తర్వాత ఈ అకింపేట కోశిక అని ఉంటుంది Mahabub Nagar, ఆడ రెండు సొసైటీలు ఉన్నాయి కానీ వాళ్ళు కూడా ప్లేన్ క్లాత్ తయారు చేస్తారు.
okay okay ఓకే
కేవలం మన తెలంగాణ రాష్ట్రం లోపల చీరలు తయారు చేసేది, నేషనల్ తయారు చేసే చీరలు మన మహాదేపురే.
ఓకే ఓకే
మహాదేపురం రెండు సొసైటీలు ఉన్నది, ఎడపల్లి అని ఒకటి ఉంటుంది పక్క విలేజ్, మహాదేపురం అని ఒకటి, రెండు సొసైటీలు ఈయనే ఉంటాయి.
ఓకే
ఒకదానికి నేను ప్రెసిడెంట్ను, ఏది ఎడపల్లి సొసైటీకి నేను ప్రెసిడెంట్ను.
ఓకే ఓకే okay. బాగుంది.
ఇదొక రకం కోటకం అని
ఓకే.
మా మేడం చెప్పింది.
అంటే ఈ చీరల పేరు ఏం పేరు అండి? ఆ చీర పేరు ఏం పేరు?
ఏది కోటకొమ్ము, కోటకొమ్ము చీర అంటారు.
దీని పేరు ఏమంటారు? కోటకొమ్ము చీరనా?
అంటే మనం
pattu sari చూడండి గైస్, బాగుంది.
కొంగుకు ఎత్తాం అన్నట్టు ఇట్లా, ఇక ఇట్లా
ఓకే. అంటే ఇదేంటిది అసలు? ఇదేంటిది?
కోట కొమ్ము అంటారు దీన్ని. గీచ, ఇప్పుడు మనం మీకు చూపిన చూడు గీచ, ఆ గీచ దారంతో వేసేది కోట కొమ్ము అంటారు.
ఓకే ఓకే Okay okay.
అంటే పూర్వము మేమంతా సాదా బట్టలు నేసేది, సాదా నేసేదే.
ఓకే
కానీ ఇప్పుడు మన శైలజ రామయ్య గారు అని మన ఇప్పుడు మీరు అన్న జౌళి శాఖ ఎండి, ఆ హస్తకళ కానీ చేనేత జౌళి శాఖకు ఎండి, ఆ మేడం వచ్చిన తర్వాత మీరు పూర్వం సంది ఈ సాధన అయితే ఎట్లా, మీకు కూడా చీరలు నేయాలి, డిజైన్ కావాలన్న వాళ్ళే మాకు అప్పుడు ట్రైనింగ్ ఇచ్చింది మేడం. ఇది జార్ఖండ్ తీసుకుపోయి ఉత్తరాఖండ్ అటు తీసుకుపోయి అక్కడ మా వాళ్ళ పని మాకు చూపి మీరు చేస్తారా అని మమ్మల్ని అడిగితే మేము చేస్తాం మేడం అంటే మాకు ఇక్కడ 3 నెలలు ట్రైనింగ్ ఇచ్చి మనిషికి 600 రూపాయలు ఒక రోజుకు ఒక ఐఏఎస్ ఆఫీసరు జగదా రాజప్ప అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ పెట్టి ఈ మాకు కలరు గిలరు నద్ది చీరలు తయారు చేశాడు. మరి మేడం మేము అన్నాం, మేము చేసుకుంటేనే మాకు బువ్వ, మీరు ట్రైనింగ్ పెడతారు సరే, ఆ నెలకు రోజుకు 300 ఇస్తాం తిని చేస్తాం. మరి మేము తయారు చేసినాక మా వస్తువు కంట్రోల్ అయితే కావాలి కదా అంటే అప్పుడు అగ్రిమెంట్ ఇచ్చింది మేడం, మీకు ప్రైవేట్గా మీకు గిరాకీ వచ్చే 100 వరకు లేదు కదా, మీరు మొత్తం మార్కెట్లో కావాలి కదా. ఏది ఇక్కడ మాదేపూర్లో చీరలు ఉన్నాయి నేస్తాన్లు, మార్కెట్ ఎప్పుడైతే మీకు మూవ్ అవుతుందో అయ్యేదాకా మా జిమ్మదారు మేమే తీసుకుంటామని చెప్పి మాట ఇచ్చి ఆ మాట కట్టుబడి కూడా మేడం గారు ఇప్పుడు అదే చేనేత జౌళి శాఖ నుంచే ఖరీదు చేస్తాను టెక్స్మోకు ఇప్పటికి కూడా.
ఓకే గైస్, మన జయశంకర్ భూపాలపల్లిలో మన చేతులతోటి న్యాచురల్గా మన శ్రీనివాస్ గారు తయారు చేసిన శారీస్ ఇవి. టోటల్ వాల్యుబుల్ మనీ అనమాట. మీకు ఎక్కడెక్కడి నుంచో పోయి మనం ఎక్కువ మనీ పెట్టుకుని చీరలు కొనే విధం కన్నా తయారు చేసే దగ్గరకు వచ్చి మనం ఆ రేటు తెలుసుకొని ఆ క్వాలిటీ ఆ క్వాంటిటీ చూసుకొని మీరు కొనుక్కుంటే చాలా సంతోషమైన విషయం అది. సో then మన శ్రీనివాస్ గారి దగ్గర ఒక ఎన్ని రకాల చీరలు ఉన్నాయి?
3 రకాలు
ఒక 3 రకాల చీరలు ఉన్నాయి, ధోతీలు ఉన్నాయి, షర్ట్ క్లాత్స్ ఉన్నాయి, శాల్వాలు ఉన్నాయి. సో then ఎవరికైనా కావాలి అని అంటే సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా కావాలి కొరియర్ చేస్తారు.
కొరియర్ చేయమని చెప్తాను.
సో then contact number కూడా కింద ఇస్తాను, ఎవరైనా మాట్లాడాలి ఏమని అనుకుంటే మాట్లాడండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు జై హింద్, జై భారత్.